అగో ఈ ముసలోడు ఎటో పోతాండు. ఓ ముసలోడా, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏయ్, అట్లా విలువద్దురా. ఇంటి ముందట కూసుండబెడితే ఇంటిని కాపలా కాసే ఈశ్వరుడు రా. కష్ట నష్టాలను ముందే హెచ్చరించి కాపాడే సిద్ధుడు రా. ఇడిసి పెడితే ఒక వృద్ధుడు మంచానికి ఒక బుద్ధుడు రా. చేయూతనిస్తే ప్రతి వృద్ధుడు ఒక బుద్ధుడేరా. నిర్లక్ష్యంగా చూస్తే కేవలం మూడు కాళ్ళ ముసలివాడే. తగిన గుర్తింపిచ్చిందనుకో విజయాన్నిచ్చే త్రివిక్రముడు. నాటి బాలుడేరా నేటి వృద్ధుడు. అయినను పట్టించుకోకున్నా నువ్వు సల్లంగుండాలని కోరుకునే మహాత్ముడురా. తాత మంచిగున్నవా అని పలకరిస్తే చాలు పాల కడలిలాగా పొంగిపోయే పసివాడురా. ఎప్పుడు అట్లా విలువకు, తాత అని ముద్దుగా విలువు. ఎప్పటికీ సాలనక సాలుంటది. ఇవాళ మా అయ్యకు, రేపు నాకు, తర్వాత నీకు. జాగ్రత్త.
హలో, కోవిల్ పేరెంట్సా సార్?
ఆ, వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నా madam.
Sir, books, shoes, uniforms అన్నీ మా స్కూల్ నుంచే ఇస్తాం సార్. మీ బయట నుంచి తెచ్చుకోకండి సార్.
అంటే మీ బల్లె బూట్ల దుకాణం ఉన్నది, బుక్కుల దుకాణం ఉన్నది, బట్టల దుకాణం ఉన్నది, అన్ని మీ బల్లెనే ఉన్నాయా మేడం? మరి చదువు ఉంటుందా మేడం?
దానికోసం మీరు బయట ట్యూషన్ పెట్టించుకోవాల్సి ఉంటుంది సార్.